అలంకారప్రాయంగా గొప్పగానే కనబడతాయి. మంచి రంగురంగుల దుస్తులు, అందమైన కార్లు, మంచి మంచి భవనాలు, వాళ్ళవి హ్యాపీగా ఉన్నారు అందరూ కూడా. పిల్ల పాపలతో మొత్తం అందరూ కుటుంబాలుగా ఆదివారం గుడికి వస్తారు. ఓకే, పని అలాంటి కష్టమైన పనులు అయితే మేము చెయ్యమండి. అవునండి, చేయట్లేదు. కానీ నేను వెళ్ళినప్పుడు కొంతమందిలో ఒక మంచి విషయాన్ని గమనించానండి. ఏంటో తెలుసా అండి? హోసన్నా మినిస్ట్రీస్ ఉన్నాయనుకోండి, అలాగే భక్త్ సింగ్ ఫెలోషిప్లు కొంతమంది ఉన్నారనుకోండి. నిజంగా ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా కలెక్టర్ వచ్చినా ముందు వాడి చేతికి ఏమిస్తారో తెలుసా అండి? వాష్రూములు క్లీన్ చేసి బ్రష్, పళ్ళు తోముకునే బ్రష్ కాదు. ఏం బ్రష్ ఇస్తారనుకున్నారు? సులభ్ కాంప్లెక్స్ అంటారు చూసారా? సులాభ్ కాంప్లెక్స్లో ఉన్న బాత్రూమ్లు క్లీన్ చేయడానికి ఏం కావాలి? Acid, brush. వాడేమో కలెక్టర్, కానీ ముందు నువ్వు మా సంఘంలో పరిచారకుడిగా ఉండాలి అంటే ఏం చేయాలి? అదిగో బాబా మూలన యాసిడ్ ఉంది, బ్రష్ ఉంది, పట్టుకుని వెళ్ళిపోయి బాత్రూమ్లు కడిగా అంటాడు. కడుగుతున్నారండి, వెరీ గుడ్. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. అలా చేసేవాళ్ళు ఉన్నారు. అక్కడ గొప్పలు కాదు, నేను పెద్ద కలెక్టర్ నండి లేదా పెద్ద పోస్టులో ఉన్నోనండి, చేస్తున్నారండి కొంతమంది అలా వచ్చి. అది తగ్గింపంటే, అది పని అంటే. మనోళ్ళకి కొంతమందికి అప్పచెప్పారు, ఇలాంటి పనులు మేము చెయ్యమండి, మేము చేయడానికి ఇలాంటి పనులు కుదరవండి. ఏ పనైనా దేవుని కోసం నీ స్థాయి తగ్గించుకొని చేసేదే జీవం కలిగిన సంఘం. రానున్న రోజుల్లో మనం కూడా అలాగే నేర్చుకోవాలి. ఎవడైనా గొప్పగా వస్తే ఇదిగో బాత్రూంలో అక్కడ ముందు వెళ్ళిపోనాల, అక్కడి నుంచి ప్రారంభించి పరిచర్య అని. నిజం, పరిచర్య అంటే ఏమనుకున్నారు? తన్ను తాను తగ్గించుకున్నవాడు ఎప్పుడైనా దేవుని దృష్టిలో హెచ్చింపబడతాడు.